గుర్తుపెట్టుకోండి, తులా రాశి వారు ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్త పడండి. పక్కన ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అసలు తులా రాశి వారు ఏ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారు ఎందుకు ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారు ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం ఎటువంటి సంబంధాలు పెట్టుకోకపోవడమే మీ యొక్క జీవితానికి చాలా మంచిదనే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. అయితే మన రాశి చక్రంలో ఉన్న ప్రతి రాశికి కొన్ని ప్రత్యేకమైన దోషాలు, యోగాలు ఉంటాయి. అయితే తులారాశి వారికి శుక్ర గ్రహాధిపతి కావడం వల్ల అయితే మాత్రం చాలా కొన్ని ప్రత్యేకమైన మార్పులు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే శుక్రుడు ప్రేమ, సౌందర్యం, సంబంధాలు, ఆనందం ఇటువంటికి అధిపతి అనే చెప్పుకోవాలి. అయితే కొన్ని సందర్భాలలో ఈ శుక్రగ్రహ ప్రభావం అయితే కారణంగా సంబంధాల్లో చికాకులు కూడా వస్తాయనే చెప్పాలి. ముఖ్యంగా మూడు అక్షరాలు లేదా మూడు పేర్లు కలిగిన స్త్రీలతో సంబంధం ఉన్నప్పుడు అప్రమత్తంగా అయితే ఉండవలసిందిగానే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ఎక్కువ ఆత్మీయత, నమ్మకం అయితే చూపించే వ్యక్తులనే చెప్పుకోవాలి. కానీ ఈ కాలంలో మూడు పేర్లు ఉన్న స్త్రీలతో ఉండే సంబంధాలు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చనే చెప్పుకోవాలి. అయితే వ్యాపారాల్లో మోసపోవడం కానీ, వ్యక్తిగత జీవితంలో అపార్థాలు రావడం కానీ, అనవసరపు వాదోపనలకు జరపడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే వీరి యొక్క జీవితంలో ఆ మూడు పేర్లతో ఉన్న స్త్రీల వల్ల అయితే ఈ తులారాశి వారు ఇబ్బందులు పడేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో పేరు ప్రఖ్యాతలు కూడా అయితే బంధం కలిగించేటువంటి పరిస్థితులు రావచ్చనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఇలాంటి పరిచయాల్లో ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. అయితే ఇది మిమ్మల్ని భయపెట్టడం కాదు, ముందుగానే అప్రమత్తాన్ని కలిగించే సూచన మాత్రమే. అయితే మీ నమ్మకం గోప్యమైన విషయాల్లో ఎవరితోనైనా పంచుకునే ముందు మాత్రం ఒకసారి ఆలోచించడం మీ యొక్క జీవితానికి అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ విషయం తెలిసినా కూడా ప్రతి ఒక్కరిని అనుమానించవలసిన అవసరం అయితే లేదనే చెప్పుకోవాలి. గుర్తుంచుకోండి, జాగ్రత్తగా అయితే వ్యవహరించడం మీ యొక్క జీవితానికే చాలా వరకు కూడా రక్షణ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికైతే కొన్ని సులభమైన పరిహారాలు కూడా అయితే ఉన్నాయనే చెప్పాలి. ప్రతి శుక్రవారం నాడు శుక్రగ్రహానికి పూజ చేయడం, తెల్లని పువ్వులతో మహాలక్ష్మీదేవిని పూజించడం, ఇటువంటివన్నీ కూడా అయితే మిమ్మల్ని ఈ శుక్రగ్రహ ప్రభావం నుంచి అయితే శాంతిపరుస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళడంలో మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా మారబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఇలా ఈ పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించడం మంచిదిగానే చెప్పుకోవాలి. అలాగే మీరు చేసే ప్రతి పని గురించి కూడా ప్రతి ఒక్కరికి తెలియకుండా చేసుకోవడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ తులా రాశి వారు ప్రతి విషయాన్ని కూడా అయితే వీరు ప్రతి ఒక్కరితోనూ చెప్పేసేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా అయితే గోప్యంగా ఉంచుకుంటూ మీరు మీ పనులు చేసుకోవడంలో అయితే మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఇలా వీలైనంత వరకు కూడా మీకు కొంతవరకు శత్రువులు అయితే ఉంటూ ఉంటారు. వారు పైకి నటిస్తూ మీ ఎదురుగుండా మీ బాగు కోరుతున్నట్లుగా నటిస్తూ ఉంటారు. మీ వెనకాల మాత్రం వీరే గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించడం మంచిది. మీరు ఏం చేస్తున్నారో ప్రతి పని గురించి కూడా అయితే వారు ప్రతి క్షణం మీరు చేసే పనుల గురించి అయితే తెలుసుకుంటూ ఉంటారు. దాంట్లో మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలి అనేది కూడా వాళ్ళు ఎత్తులు వేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రతి విషయాన్ని గోప్యంగా ఉంచుకుంటూ ఎవరితోనూ పంచుకోకుండా మీ పనులు మీరు చేసుకోవడంలో అయితే చాలా మంచి లాభాలు అనేవి కూడా మీరు పొందుతారనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశి వారు ఏ పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి అనేది కనుక మనం గమనించినట్లయితే తులా రాశి వారు ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించడమే వీరి యొక్క జీవితంలో చాలా వరకు కూడా రక్షిస్తుందనే చెప్పవచ్చు. అయితే సా, మా, నా అనే పేర్లతో ఎవరైతే స్త్రీలు మీ యొక్క జీవితంలో ఉంటారో అటువంటి స్త్రీలతో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు పనిచేసే చోట్లో, మీరు చేసే ఉద్యోగంలో ఎవరైనా ఈ పేర్లు కలిగి ఉంటే మాత్రం వారితో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా అంతే. మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ఈ సా, మా, నా అనే అక్షరాలతో ఉన్న వ్యక్తులతో మాత్రం అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళితేనే మీ యొక్క జీవితం అయితే అద్భుతంగా మారబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే స్త్రీలతో ఉన్న సంబంధాల గురించి మాత్రం జాగ్రత్తగా అయితే ఉండకపోతే మీరు మీ జీవితంలో పూర్తిగా నష్టపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులా రాశి వారు ప్రతి దాన్ని కూడా అతిగా ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా అతిగా ఆలోచించకుండా నిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా అద్భుతంగా అయితే మీ జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. మీరు తులా రాశి వారు ఈ జ్యోతిష్య హెచ్చరికల గురించి మీ సంబంధాల్లో జాగ్రత్తగా అయితే ఉండడం మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే పక్కన ఎవరూ లేని సమయంలో మాత్రమే ఈ వీడియోని చూడమని చెప్పడం వల్ల కారణం ఏమిటి అంటే కొన్ని విషయాలు మనకు మనమే పరిష్కరించుకోవడం అయితే మంచిదిగా చెప్పుకోవచ్చు. చూసారు కదా, అసలు తులా రాశి వారు ఏ పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే